ఏలేరు వరద ముంపు సమయంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అధికార యంత్రాంగానికి ఇచ్చిన స్పష్టమైన సూచనలతో సామర్లకోట మండలం వికేరాయపురం సహా ఐదు గ్రామాల ప్రజల రక్షణ కోసం చేపట్టిన జాగ్రత్త చర్యలు సత్ఫలితాలిచ్చాయని గ్రామ సర్పంచ్ గొల్లపల్లి సర్వేశ్వరరావు, మాజీ సర్పంచ్ కుర్ర నారాయణస్వామి తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎక్కడైనా గట్లు బలహీనంగా ఉంటే రక్షణ చర్యలు చేపట్టాలని ఆదేశించిన నేపథ్యంలో వికే రాయపురం దగ్గర ఏలేరు కాలువగట్టుకి గండిపడే ప్రమాదాన్ని అధికారులు ముందుగా గుర్తించారని అన్నారు. పంచాయతీరాజ్ డైరెక్టర్ కృష్ణతేజ ఆ ప్రాంతాన్ని పరిశీలించి జిల్లా యంత్రాంగాన్ని, మండల అధికారులను, స్థానిక పంచాయతీ సిబ్బందిని అప్రమత్తం చేసి రక్షణ చర్యలు చేపట్టారని తెలిపారు. అయితే కొందరు వ్యక్తులు సోషల్ మీడియాలో దీనిపై అసత్య ప్రచారం చేస్తూ భద్రతా చర్యలు చేపట్టలేదని, నిధులు దారి మళ్లించారని చేస్తున్న ఆరోపణలను పూర్తిగా అవాస్తవమని ఖండించారు.
ఏంటి కప్పేడేస్తారు కప్పేడేస్తారు ఉండదు అది. ఏం దావరు ఏం దావరు రా, అది నీకు కూడా కూడా కప్పేడేస్తారు అడుగు. అంతా కలెక్టర్ గారి సెలవు వల్ల జరిగింది. అయితే దరిమిలా ఆ ఎనిమిదో తారీఖు వేసిన గండిని తొమ్మిదో తారీఖు సాయంకాలం వరకు పూర్తి చేసేటప్పటికి తొమ్మిదో తారీఖు సాయంకాలం బాగా ఎక్కువ ఒడి మూడు గంటల నుంచి కూడా ఏలేరు ఒడి ఎక్కువ రావటం, ఏలేశ్వరం ప్రాజెక్టు నీరు ఎక్కువగా వదలటం వల్ల మాకు కింద లాస్ట్ మేమే ఉంటామండి ఇక్కడ. ఈ మాకు ఏలేరు దెబ్బ ఎక్కువగా తగిలి మేము వేసిన కా గండి కూడా కొంతవరకు కొట్టుకుపోయింది. కొట్టుకుపోయి మేము వేసిన గ్రావలే కాదు, మట్టే కాదు, గట్టే కాదు, తెగ్గొట్టేసింది. ఇసుక బస్తాలన్నీ కూడా కొంత ఏట్లోకి పోయే ఆ ప్రభావం వల్ల దాని గురించి రకరకాలుగా వార్తలు వచ్చాయి. ఆ వార్తలన్నీ కూడా యథార్థం కాదని మేము కష్టపడి పనిచేసాం. కష్టపడి పనిచేసిన వెంటనే గండి పూర్తయిన వెంటనే మేము వెళ్ళి కలెక్టర్ గారి దృష్టిలో కూడా పెట్టామండి. మా గ్రామస్తులు అందరూ వెళ్ళి కలెక్టర్ గారిని కూడా మా ఊరు వచ్చి ఒకసారి విజిట్ చేయని చెప్పి చేయండి అని చెప్పి అడిగాం. అడిగిన వెంటనే ఆయన స్పందించి మేము ఖాళీ నాలుగు రోజుల్లో ఖాళీ అవుద్ది, ఖాళీ అయిన వెంటనే వచ్చి చూసి ఈ శాశ్వతంగా పరిష్కారం చేయాలని కోరిన వెంటనే వస్తామన్నారు. వచ్చి శాశ్వత పరిష్కారం చూస్తామని చెప్పారండి. అంచేత మాకు ఇందులో ఎవరు స్వలాభం ఏమీ లేదు. అందరూ కలిసి డిపార్ట్మెంటే కాదు, మా గ్రామస్తులే కాదు, మేము అందరం కలిసి పనిచేసి కష్టపడి పనిచేసాము. కష్టపడి మా విలేజ్ని కలెక్టర్ గారి దయ వల్ల, రాజప్ప గారి దయ వల్ల కూడా మా విలేజ్ని, కింద ఉన్న విలేజ్ని కూడా కాపాడుకోగలిగామని మీ పత్రిక, మీ సోషల్ మీడియా ద్వారా మేము తెలియపరుస్తున్నాం.
ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ వాస్తవ పరిస్థితులు మేము మిమ్మల్ని ఇప్పుడు తీసుకొచ్చి ఈ గట్టుకాడ ఉన్న పరిస్థితిని చూపి చూపించే తీసుకొ తీసుకొచ్చి చూపిస్తున్నామండి. ఎక్కడ వరకు లాగింది, ఎక్కడ వరకు ఇరిగిపోయి, ఎక్కడ వరకు ఉన్నది, మేము ఎంతవరకు పనిచేసామన్నది కూడా మేము సోషల్ మీడియా ద్వారా మేము మళ్ళీ పూర్తిగా మీకు తెలియజేయడం కోసం ఈరోజు ఆ ఖండన చెప్పడం కోసం మేము ఇక్కడ తీసుకొచ్చి మేము ఈ వాస్తవ నిజ నిజ నిజంగా చూపించినాం సార్. అది ఈ మళ్ళీ సోషల్ మీడియా ద్వారా మేము చేసిన వర్క్ ఏటో ఏటన్నది కూడా మీరు ప్రజలకి అందరికీ కూడా సోషల్ మీడియా ద్వారా తెలియజేయాలని కోరుకుంటూ మేము చెప్పడం జరుగుతుందని మా గ్రామస్తుల తరఫున.
ఈ ఈ గండి కూడా పూర్తి
ఇది కూడా ఈ గండి కూడా మేము మన సోష మన మన కలెక్టర్ గారి దగ్గర దృష్టి తీసుకెళ్ళి శాశ్వత పరిష్కారం చూపించమని చెప్తే ఆయన రెండు రెండు మూడు రోజులు వచ్చి చేస్తానన్నారు. అలాగే ఈ గండిని రేపు ఏలేరు తగ్గిన తర్వాత వచ్చి ఆఫీసర్లు అందరూ వచ్చి దీనికి శాశ్వత పరిష్కారం కూడా చూడాలని కూడా ఈ సోషల్ మీడియా ద్వారా మేము మెటీరియల్ పట్టుకుంటాం.
మెటీరియల్ తప్పుడు దారి పట్టింది.
మెటీరియల్ తప్పుడు దారి పట్టిందని ఒక ఆరోపణ జరిగింది. మెటీరియల్ అంతా కూడా ఇక్కడ ఉందండి. గ్రావెల్ తీసుకొచ్చిన గ్రావెల్ అంతా కూడా సారీ నేను గ్రావెల్ గురించి జరిగింది. వర్షంలో గ్రావెల్ తీసుకురావడం వల్ల మట్టి మట్టి కన్నా ముద్ద కింద అయిపోవడం కూడా జరిగింది. ఆ మట్టి ఆ గ్రావెల్ అంతా కూడా ఇక్కడ ఉందని చూసుకోవచ్చు. ఏదైనా సరే మేము తీసుకురా తీసుకొచ్చిన ఆ ఇసుక బస్తాలే కదండి, ఏదైనా సరే మామూలు క్యూబిక్ మీటర్ల ద్వారా కొలుసుకుని వీరందరూ కూడా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. ఇందులో ఎవరు ఏ స్వలాభం లేదు. అందరూ కూడా ప్రజల్ని ఈ గ్రామాలని కాపాడాలనే దృష్టితోటే ఆఖరి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, పీడీ గారు, ఆర్టీఓ గారు కాదు, ఎండిఓ గారు కాదు, ఎంఆర్ఓ గారు కాదు, అందరూ కూడా చాలా కృషి చేశారు. వాళ్ళందరికీ కూడా మా మా గ్రామస్తుల నుంచి మా మా నాయకుల నుంచి కూడా మేము నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం, హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం, వాళ్ళ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం ఈ మీడియా ద్వారానే. ఏదైనా ఉంటే కనుక రేపు పొద్దుట వచ్చి వాళ్ళు నిరూపించాలని కోరుకుంటున్నాం.